ఈరోజు గాంధీ వర్ధంతి. భారతదేశానికి స్వాతంత్ర్యం తెప్పించిన, అహింసా సిద్ధాంతంతో పోరాడిన ఒక గొప్ప వీరుడు. ఆయన సిద్ధాంతమే భవిష్యత్తులో ప్రపంచానికి మార్గదర్శి. అహింసా సిద్ధాంతం అనేది మొట్టమొదట ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి గాంధీజీ గారు. అప్పటికి ప్రపంచంలో మార్కిజం, లెనినిజం, కమ్యూనిజం, మావో ఆలోచన విధానం ఇన్ని ఉంటే అహింసా విధానం ద్వారా కూడా పోరాటాలు చేయొచ్చు అని చెప్పి లోకానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి. ఆయన చూపిన దారే మనకు భవిష్యత్తు. తెల్ల దొరల మీద ఎన్నో సత్యాగ్రహాలు చేశారు. ఉప్పు సత్యాగ్రహం ఆయన మొట్టమొదట ఆస్ట్రేలియా, ఆఫ్రికాలో, దక్షిణాఫ్రికాలో చదువుకునే రోజుల్లో ఆయన ప్రయాణించేటప్పుడు వర్ణ వివక్షకు గురై రైల్లో నుండి కిందికి తోసేసినప్పుడు ఆయన పడినటువంటి బాధ, ఆయనలో ప్రతీకారం రేపి భారతదేశంలో తెల్ల దొరల పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి మొత్తం భారతదేశం అంతా పర్యటించి దేశం జాతిని యావత్తు ఏకం చేసినటువంటి గొప్ప వ్యక్తి ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలోనే ఎవరైనా ఉన్నారంటే అటువంటి వ్యక్తి గాంధీజీ గారు. ఈరోజు ఆయన వర్ధంతి. మనం ఈరోజు ఆయన మనస్ఫూర్తిగా స్మరించుకుని ఆయన ఆశయాలను కొనసాగిస్తూ అహింసావాదంతోనే ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ.
జోహార్ గాంధీజీ.